హలో అండి, welcome back to our channel SreeluConcherla పంచలోహ నగలు. ప్రీమియం క్వాలిటీ 5 లోహాలతో కలిపి చేయించిన పట్టీలండి. బ్లాక్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది. మీకు నచ్చిన మోడలు, మీకు ఏది కావాలి అంటే ఆ మోడల్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది ప్యూర్ అంటే ప్యూర్ 5 మెటల్స్తో కలిపి చేసిన పంచలోహ పట్టీలు అండి. ప్రీమియం క్వాలిటీ. మేము ఇస్తున్న రేట్ అయితే మీకు ఎక్కడ మార్కెట్లో కూడా ఎక్కడ లభించదు. వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి అండి. సన్నగా, నైస్గా, నాజుక్గా ఉన్నాయండి. ఇటు మనకి బ్లాక్ దిష్టికి యూజ్ చేసుకోవచ్చు, ఇటు పట్టీలాగా పెట్టుకోవచ్చు. కాబట్టి రెండు విధాలుగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు అస్సలు లేట్ చేయొద్దండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే చేపించానండి, అందుకే మీకు వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. లక్కీ డ్రాలో కూడా మీరు ఈ నేమ్ రాసుకోవచ్చు. Thank you so much. Bye.